Praise the lord అండి. మన మధ్యలో అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి ఈ సిస్టర్ అయితే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మరి దైవజనులు ప్రశాంత్ గారు వాక్యం వింటుండగా తను ఏ వాక్కును రిసీవ్ చేసుకున్నారో, మరి దేవుడు ఎలా తన పట్ల అద్భుతం చేశారో ఒకసారి వారి మాటల్లో విందాం.
ప్రశాంతన ప్రవచించమని చెప్పారు. ఒకసారి వాక్యం చెప్పారు అన్న చెప్తే నేను ప్రవచించడం స్టార్ట్ చేశాను. కడుపులో పాప అబ్బాయి పుట్టాడు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత. ఇక్కడ ఫ్రూట్ తినడానికనే అబ్బాయి పుట్టాడు. తర్వాత అమ్మాయే కావాలి అని ఖచ్చితంగా ఇలాగే ప్రవచించాను. మా వారితో కూడా ఎలా ఉంది, అమ్మాయి ఉంది కడుపులో చూడండి, అమ్మాయి ఉంది, నిజంగానే అమ్మాయి పుడతారు. అందరు అన్నారు, వాళ్ళు క్రిస్టియన్స్ కూడా కొంతమంది అన్నారు, నువ్వేమైనా వెళ్ళి చూసావా అని అన్నారు. కానీ లేదు లేదు మీరు చూడండి అమ్మాయి పుడుతుంది అని ప్రవచించాను. అలా అమ్మాయి పుట్టింది. ఇంకా అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు మా వారు నైన్త్ మంత్ పడ్డాక ఒకసారి బాగా డ్రింక్ చేసి స్పీడ్గా నడుపుతున్నారనమాట. చాలా స్పీడ్గా నడుపుతున్నారు తాగిన మత్తులో. అప్పుడు కూడా చాలా భయమేసింది మనసులో. భయమేస్తే మమ్మల్ని కాయువాడు కునుకడు నిద్రపోడు, ఇజ్రాయెల్ను కాయువాడు కునుకడు నిద్రపోడు అని ఇలాగే ప్రవచించుకుంటూ వెళ్ళాను. ఏం కాలేదు. స్పీడ్ బ్రేకర్ వచ్చినా నాకేం కాలేదు. సైడ్కి కొద్దిగా పెయిన్ వచ్చింది కానీ ఏం కాలేదు నాకు. ఈ చిన్నది సాక్ష్యం దేవుని దీవించును కాక.
వాక్యం వింటుండగా మరి ప్రశాంత్ బ్రదరు వాక్యంలో మీకు ఏం అవసరం ఉందో, మీకు ఏమి కావాలో మీ నోటి వెంట మీరు ప్రవచించండి అని చెప్పడం జరిగింది. మరి సిస్టర్ ఆ వాక్కును రిసీవ్ చేసుకొని తన నోటి వెంట నాకు పాప కావాలని ప్రవచించారంట. మరి అద్భుత రీతిలో పాప పుట్టారని చెప్తున్నారు. మరి ముందుగా అయితే బాబు ఉన్నారు, అది కూడా మరి సంఘానికి వచ్చి దైవజనులు ప్రార్థించిన ఫ్రూట్ ద్వారానే బాబు పుట్టాడు. ఇప్పుడైతే మరి ఆ వాక్కును నేను విడుదల చేసినప్పుడు వాక్యాన్ని బట్టి మరి దేవుడు అనుకున్నది ఇచ్చారని చెప్తున్నారు. ఇలా ఎంతో మంది మరి పిల్లల కోసం వచ్చినప్పుడు దైవజనులు వాటి వారి నోటి వెంట ఏదైతే ప్రవచిస్తున్నారో, వాళ్ళ సమస్య ఏదైతే ఉందో, మరి బాబా అది నార్మల్ డెలివరీ, మరి పిల్లలు ఏదైనా అలాంటి సమస్య గురించి వాళ్ళ నోటి వెంట ఒక వాక్కు రిలీజ్ అయినప్పుడు మరి దేవుడు అద్భుత రీతిలో కూడా అది నెరవేర్చడం జరుగుతుంది. మరి ఈ వాక్యాలను బట్టి కూడా వాళ్ళు విశ్వాసంలో బలపడి వాళ్ళ నోటి వెంట ప్రవచించినప్పుడు కూడా దేవుడు ఇలా అద్భుత రీతిలో వెను వెంటనే అద్భుతాలు చేయడం జరుగుతుంది. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.